తెలంగాణలో అతిపెద్ద పండుగ దసరా పండుగ. దసరా పండుగని తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించి తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ నిర్వహిస్తారు. సో ఈసారి సద్దుల బతుకమ్మ ఎప్పుడు చేయాలి, దసరా పండుగను ఎప్పుడు నిర్వహించాలని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉన్నది. సో దీని మీద మాట్లాడడం మనతో పాటు అడిగి తెలుసుకుందాం. రంగనాథాచార్యులు గారు ఉన్నారు, పంతులు గారు. పంతులు గారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
చెప్పండి, ఇప్పుడు పండుగ అనగానే కన్ఫ్యూజ్ అయింది. సో సద్దుల బతుకమ్మ ఎప్పుడు జరుపుకోవాలి, దసరా ఎప్పుడు జరుపుకోవాలి?
మనకి సోమవారం నాడు సద్దుల బతుకమ్మ పండుగ చేసుకోవాలి, అది నియమం. దసరా పండుగ రెండవ తారీఖు గురువారం రోజున జరుపుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఈ మనకి భారతీయ సంస్కృతిలో ఎన్నో పండుగలు ఉంటాయి. మరి ఈ పండుగలను కూడా అత్యంత వైభవంగా చేసుకుంటూ ఉంటారు. మనకి పెద్ద పండుగలు అంటే రెండు అని చెప్తారు. ఒకటి సంక్రాంతి, రెండవది దసరా పండుగ. ఈ రెండు పండుగలు కూడా ఎక్కువగా ముఖ్యంగా బాగా అద్భుతంగా వైభవంగా చేసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్. ఉమ్. అంటే ముఖ్యంగా అంటే ఒక్కొక్క డిస్టిక్లలో ఒక్కొక్క తీరుగా ఈసారి ఆ డేట్లు ప్రకటించడం కావచ్చు, నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకని అట్లా ఉన్నది?
అంటే ఆయా ప్రాంతాల్లో అంటే మన పంచాంగంలో ఉంటాయి.
ఉమ్.
అంటే తిథులు నక్షత్రాలు కలుపుకొని ఒక్కొక్కసారి వస్తుంటాయి.
ఉమ్.
సూర్యోదయానికి ఏదుంటే అది ఒక సిద్ధాంతం ప్రకారం చేస్తారు. ముందు రోజు ప్రారంభమై సూర్యోదయానికి లేకుండా తిథి ఉంటే ఆయా ప్రాంతాల వారు ఆయా సిద్ధాంత ప్రకారం చేస్తూ ఉంటారు.
అంటే ఇవి జిల్లాల వారీగా మారిపోతూ ఉంటాయా తిథులు అట్లానే ఏమన్నా?
ఆ జిల్లాల వారికి ఏం మార మారవు.
ఉమ్, ఉమ్.
మనకి సూర్య సిద్ధాంతం అని ఉంటుంది పంచాంగం. ఆ పంచాంగం ప్రకారంగా అంటే శైవాగమనం వైష్ణవాగమనం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ ప్రకారంగా చేస్తూ ఉంటాం.
ఓకే. అయితే దసరా పండుగని ఎలా జరుపుకోవాలి, దసరా పండుగ యొక్క విశిష్టత గురించి చెప్పండి.
దసరా పండుగ అంటే మనకి ఇందాక చెప్పుకున్నట్టుగా ముఖ్యమైన రెండు పండుగలు, పెద్ద పండుగలు. ఇది దసరా ఒకటి. ఈ దసరా పండుగ అంటే ముందుగా నవరాత్రులు అని చేస్తాము. తొమ్మిది రోజులు నవరాత్రులు పూర్తి చేసుకొని పదవ రోజు దశమి రోజున విజయదశమిగా మనకి వ్యవహారంలో ఉంది. విజయదశమి అంటే అలనాడు యుద్ధంలో కృష్ణుడు విజయాన్ని చేకూర్చాడు కాబట్టి మనకి విజయదశమిగా మనకి ఇక్కడ మన శాస్త్రంలో చెప్పబడుతూ ఉంది. మరి అలానే ఈ విజయదశమి రోజున ముందు తొమ్మిది రాత్రులు పూర్తి చేసుకొని ఉదయం చక్కగా కలశ ఆరాధన చేసుకొని దాన్ని ఉద్వాసన చెప్పుకొని సాయంత్రం ఐదున్నర ఆరు ప్రాంతాల్లో జమ్మి వృక్షానికి మనం పూజ చేస్తాము. ఈ జమ్మి వృక్షం అంటే లక్ష్మీదేవితో సమానమైనదిగా మనం భావిస్తాము. ఎందుకు జమ్మి పూజ చేయాలి అని అంటే అలనాడు పాండవులు కానీ ఎవరైనా యుద్ధంలో యుద్ధం పూర్తి చేసుకున్న తర్వాత ఆ ఆయుధాలన్నీ కూడా ఆ జమ్మి వృక్షం దగ్గర ఉంచేవారట. ఎందుకు అలా ఉంచడం అంటే జమ్మి వృక్షము లక్ష్మీదేవితో సమానమైనది కాబట్టి ఆ లక్ష్మీదేవి దగ్గర ఉంచితే ఆ ఆయుధాలకి శక్తి వస్తుందట. ఆ శక్తి వచ్చిన తర్వాత ఆ ఆయుధాలతో చక్కగా యుద్ధం చేస్తారట. ఆ యుద్ధంలో విజయం సాధిస్తారట. కాబట్టి మనకి ఒక శ్లోకం చెప్తారు, శమీ శమేతే పాపం శమి శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధాత్రి రామస్య ప్రియదర్శిని. అంటే శత్రువులను నాశనం చేస్తుందట, మనకి విజయాన్ని చేకూరుతుందట.
హ్మ్.
అందుకే విజయదశమిగా మనకి వ్యవహారంలో ఉన్నది.
ఓకే. అయితే తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేస్తారు కదా! ఈ తొమ్మిది అలంకారాలు.
ఆ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేస్తారు. మరి ఈ తొమ్మిది అలంకారాలు అంటే కొన్ని మళ్ళీ రెండు సాంప్రదాయాలు ఉన్నాయి.
హ్మ్.
ఒకటేమో దేవీ నవరాత్రులు అంటారు, రెండవదేమి లక్ష్మీ శరన్నవరాత్రులు అంటారు.
హ్మ్.
అంటే వైష్ణవ ఆగమ సిద్ధాంత ప్రకారము లక్ష్మీ శరన్నవరాత్రులు అంటారు, శైవ ఆగమ సిద్ధాంత ప్రకారము దేవీ నవరాత్రులు అంటారు.
దేవి నవరాత్రులు.
ఈ దేవీ నవరాత్రులో శాకాంబరని, అన్నపూర్ణ అని ఇలా ఉంటాయి. మనకి ఆదిలక్ష్మి అని, సంతాన లక్ష్మి అని, జయలక్ష్మి అని, విజయలక్ష్మి అని, వీరలక్ష్మి అని ఇలా మనకి వ్యవహారంలో ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇది మంచిదే, అది మంచిదే. కాబట్టి దేవీ నవరాత్రుల్లో ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారన్నమాట. ఈ నవరాత్రుల్లో చేయరు, అంతే.
ఓకే. చేయరు.
ఇదే పద్ధతి.
హ్మ్. దీంట్లో ఏం చేస్తారు మామూలుగా? సా వైష్ణవ సాంప్రదాయం.
వైష్ణవ సాంప్రదాయంలో ఇలా ఇగో ఇలా ఇక్కడ చూపి చూపిస్తున్నట్టుగా తొమ్మిది అలంకారాలు ఉంటాయి.
హ్మ్.
ఈ తొమ్మిది అలంకారాలు పూర్తి చేసుకొని విజయదశమి రోజున శమీ పూజ చేస్తారు సాయంత్రం ఐదున్నర గంటలకి.
హ్మ్. ఓన్లీ అలంకరణ చేసి పూజల వరకు చేస్తారు.
అంతే. దీనికి ఉద్వాసన.
చివరి రోజు ఏం చేస్తారు దాన్ని?
చివరి రోజు అలంకరణ తీసేస్తారు, మళ్ళీ యథామామూలుగా ఆ విగ్రహాన్ని అలా పెడతారు.
హ్మ్. అదే శైవ సాంప్రదాయంలో అయితే నిమజ్జనం చేస్తారు.
దేవి నవరాత్రులు చేసి నిమజ్జనం చేస్తారు ఆ విగ్రహాన్ని.
దేవి నవరాత్రులు. హ్మ్. విగ్రహాన్ని.
మనకి గణేష్ నవరాత్రులు ఎలానో ఈ యొక్క నవరాత్రులు కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్. అయితే ప్రత్యేకంగా విజయదశమి రోజు చేయాల్సిన పూజ ఏంటి మళ్ళీ?
విజయలక్ష్మి రోజున ముందుగా ఇంట్లో ఎవరైనా ఇంట్లో గృహంలో ఉన్నారో లక్ష్మీనారాయణను ఆరాధన చేసుకుంటారు. మన శివతత్వం వాళ్ళ వారు శివుణ్ణి ఆరాధన చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇలా పన్నెండు గంటలకు పూర్తి చేసుకొని సాయంత్రం ఇంట్లో జమ్మి పూజ ఉండదు కాబట్టి దేవాలయానికి వెళ్ళి అక్కడ సమీ వృక్షం దగ్గర మన గోత్రాలు, ఆ యొక్క మన కోరికలు రాసి చిన్న స్లిప్పులుగా అక్కడ చెట్టుకి అంటించడం జరుగుతుంది. దాన్ని ప్రకారంగా వాళ్ళు విజయాన్ని చేకూర్చడం మనకి సిద్ధాంతంగా ఉంది కాబట్టి మాకు విజయం చేకూరుతుంది అనే సంకల్పంతో ఆ చిన్న చిన్న స్లిప్పులు రాసి వాళ్ళ కోరికల్ని ఆ జమ్మి వృక్షం దగ్గర ఉంచుతారు.
సో, పూజ చేయాల్సిన సమయం గురించి.
పూజ అంటే ఉదయం ఉదయం మామూలుగా ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభం చేసుకోవచ్చును.
హ్మ్.
మనం ఆలయంలో అయితే పన్నెండు గంటలకి ఉద్వాసన, కలశం ఉద్వాసన ఉంటుంది.
హ్మ్.
ఉదయం పన్నెండు గంటల లోపల అంటే ఎవరైనా ఉదయం సూర్యాస్తమయం లోపునే పూజ చేయాలి.
హ్మ్.
మరి అందరికీ కొద్దిగా బీపీలు షుగర్లు ఉన్నాయి కాబట్టి పది గంటలకి తొమ్మిది గంటలకి అలా చేస్తూ ఉంటారు.
హుహు. హ్మ్.
మామూలుగా అయితే సూర్య సూర్యోదయం ఉంచే లోపునే చేయాలి పూజలన్నీ కూడా.
హ్మ్. అయితే ఈ ఆహ్, పండుగ రోజు, దసరా పండుగ రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం గురించి ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా?
మన అంటే ఇప్పుడు అమ్మవారు అనగానే స్వీట్ కంపల్సరీ పెట్టాలి. పులిహోర, చక్కెర పొంగలి చేస్తుంటారు. మామూలుగా అప్పలు అని, అరిశాలని ఇవన్నీ స్వీట్ పదార్థాలు చేస్తున్నారు. మన ఓపిక అంటే భగవంతుడు ఇది కావాలి అది కావాలని ఏం కోరుకోరండి. మన శక్తి కొలది మాత్రమే అక్కడ పెట్టాలి.
హ్మ్.
మామూలుగా శక్తి మామూలుగా వడపప్పు పానకము కంపల్సరీగా ఉంటుంది.
హ్మ్.
ఏదన్నా స్వీట్ చక్కెర పొంగలి కానీ పులిహోర కానీ చేస్తారు. ఇక మిగతా వాళ్ళు బూరెలు చేసుకుంటారు. అంతే తప్ప నాకు ఇది పెట్టండి అది పెట్టండి అని భగవంతుడు ఎప్పుడూ కోరుకోడు. కాబట్టి మన శక్తి కొలది ఏది పెట్టినా అది బెల్లం పెట్టినా స్వీకరిస్తాడు. దీనికి ఏం తప్పు లేదండి, దోషమేం లేదు. మన శక్తి కొలది ఏదైతే అది పెడతామో దాన్ని బ్రహ్మాండంగా స్వామి స్వీకరిస్తూ ఉంటాడు.
ఓకే. అయితే దసరా పండుగ రోజు మనకు ఆయుధ పూజ కూడా చేస్తారు. దానికున్న ప్రత్యేకత ఏంటి?
ఆయుధ పూజ నేను చెప్పాను ఇందాక, పాండవులు యుద్ధంలో యుద్ధం పూర్తయిన తర్వాత ఆ యుద్ధ అనంతరం కూడా ఆ ఆయుధాలన్నీ జమ్మి వృక్షం దగ్గర దాస్తారనమాట. మరి ఇప్పుడు పోలీస్ శాఖ వారైతే తుపాకులకి పూజ చేస్తారు. పిల్లగాళ్ళు ఉన్నారనుకోండి బుక్స్లకు కానీ పెన్నులకు కానీ పూజ చేసుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది కాబట్టి. వ్యాపారస్తులైతే ఆ తరాజాకి వాటికి చేస్తుంటారు. మా ఫ్యాక్టరీ వాళ్ళైతే మిషన్లకు చేస్తుంటారు. ఇలా ఆ లక్ష్మీదేవి ఆవాహన చేసి లక్ష్మీనారాయణ ఇరువురిని కూడా ఆవాహన చేసి పూజ చేస్తారు. ఎందుకంటే దానికి శక్తి వస్తుంది కాబట్టి ఒక వైబ్రేషన్ లాగా వస్తుందండి. ఆ దాని ద్వారా వ్యాపారం కానీ ఈ పోలీసు శాఖ వారిని విజయం సాధిస్తారని ఒక నమ్మకం.
అలాగే వెహికల్స్ కూడా ఉంటాయి.
బళ్ళు ట్రాక్టర్లు కానీ బండ్లు కానీ ఫోర్ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అలా చేస్తుంటారు. దానికి కూడా అంతే యంత్ర యంత్రదేవతాభ్యోర్నమ అంటారు. ఏదైనా యంత్రదేవతాభ్యోర్నమ యంత్రదేవతాభ్యోర్నమ అంటే లక్ష్మిని ఆవాహన చేసి చేస్తారనమాట.
ఓకే. చివరగా అదే పండగ ఎలా జరుపుకోవాలని ఆహ్, దాని జాగ్రత్తల గురించి చెప్పండి.
ఉదయం మనం చక్కగా దసరా పండగ మనం ప్రాముఖ్యత చెప్పుకున్నాం. తెల్లవారుజామున నిద్రలేసుకొని చక్కగా తలాస్నానం చేసి కొత్త వస్త్రాలు ధరింప చేసుకొని మన పూజ గదిలోకి వెళ్ళి చక్కగా ఆసీనులై మామూలుగా ఆరాధన చేసుకొని చక్కగా ఆ యొక్క పూజా విరాజ్ఞ పూర్తి చేసుకొని తదుపరి తన చేసుకోవటం.
సో, ఈ మధ్యన మనం చూస్తున్నాము మా మాల కూడా వేసుకుంటా ఉన్నారు చాలామంది. సో, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పండి.
అంటే ఇప్పుడు దేవీ నవరాత్రులు అంటే ఇక్కడ లక్ష్మీ నవరాత్రులు అంటే ఎవరికి తెలియదండి సామాన్యంగా, కానీ తెలపాలి అందరికి కూడా. దేవీ నవరాత్రులు అంటే దేవీ నవరాత్రులు ఉద మొదటి రోజున చక్కగా కంకణం కట్టుకుంటారు.
హ్మ్.
మరి ఎప్పుడైతే ఉద్వాసన కలశ ఉద్వాసన విగ్రహ ఉద్వాసన ఉంటుందో ఆయా సమయంలో పన్నెండు గంటలైతే పన్నెండు గంటలకి, మామూలుగా అయితే పన్నెండు గంటలకే చేయాలి.
హ్మ్.
ఆ రోజే మళ్ళీ వచ్చి ఆ క కంకణం మీద అక్షతలు వేసుకొని ఆ మాలని తీసేసి మళ్ళీ తదుపరి వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసుకోవచ్చు.
హ్మ్. వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయా?
నియమాలంటే ఎప్పుడైతే దీక్ష ప్రారంభం చేశారో మనసు మంచిగా ఉంచుకోవాలండి. ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలంటే మామూలుగా అయితే చెప్పులు పాదరక్షలు ధరించకూడదు. వస్త్రధారణ కంపల్సరిగా ఉండాలి. ఎటైతే వెళితే మళ్ళీ సాయంత్రం వరకు పొలిమేరలు దాటి రావాలి. పొలిమేరలు దాటి వెళ్తారు కదా, మళ్ళీ సాయంత్రం వరకు చేకూరాలి. వాళ్ళు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మూడు పూటల ఆరాధన చేసుకోవాలి.
హ్మ్.
మూడు పూటల స్వామిని ఆరాధన చేసుకొని, అమ్మని స్వామిని ఆరాధన చేసుకొని ఈ విధంగా వాళ్ళ పరిపాలన చేసుకోవాలి.
ఓకే. వాళ్ళు ఏమన్నా అంటే ఫాస్టింగ్ లాంటిది ఏమన్నా ఉండొచ్చు?
బయట తినకూడదండి. ఎక్కడ మూడు పూటలు వాళ్ళు చేసుకున్న పదార్థమే తినాలి. వాళ్ళ ఇంట్లో ఎవరైతే వండి పెడతారో వాళ్ళు తలార స్నానం చేయాలి. నిష్టగా వాళ్ళు కూడా నిష్టగా ఉండాలి. నిష్టగా ఉండి వీళ్ళకి సాపాటు ఏర్పాటు చేసుకోవాలండి.
ఓకే. చివరగా ఏం చెప్తారు భక్తులకి?
Aadab Hyderabad ప్రేక్షకులకి దసరా మహోత్సవ శుభాకాంక్షలు. ఈ దసరా మహోత్సవంలో అందరూ కూడా విజయాన్ని చేకూర్చుకోవాలని, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, అటు ధనము ధాన్యము చక్కగా వర్ధిల్లాలని అనేక అనేక మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీరామ్.